శ్రీకృష్ణ దీపాన్ని శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమి తిథి, రోహిణి నక్షత్రం, వృషభ లగ్నం అర్ధరాత్రి వెలిగించాలి. లేదా సోమవారం లేదా మంగళవారం రోజున ఇంట్లో ఉత్తర దిక్కున శుభ్రం చేసి ఉత్తరం దిక్కున పీట వేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ పీట మీద కృష్ణుని ఫోటో పెట్టి ఆ ఫోటో ముందు ఒక మట్టి ప్రమిదను ఉంచి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆరు వత్తులు తీసుకొని ఒక వత్తిగా చేసి ఆ ప్రమిదలో వేసి వెలిగించండి. అంటే శ్రీకృష్ణుని ఫోటో ఉత్తరం దిక్కున ఉండాలి. ఫోటో దగ్గరే ఉంచిన దీపం ఉత్తరం దిక్కున వెలగాలి. ఇలా ఉత్తరం దిక్కున శ్రీకృష్ణాష్టమి రోజున వెలిగించిన దీపాన్ని శ్రీకృష్ణ దీపం అంటారు. దీనివల్ల శ్రీకృష్ణ పరమాత్ముని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.